Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నా రూమ్ ఎలా ఉంటుంది మొత్తం అయితే చూపిస్తాను. ఒక డ్రైవర్ ఎలా ఉంటుంది రూమ్ అయితే కువైట్లో మొత్తం అయితే వీడియో చూపిస్తాను. నేను ఉండే ఇల్లు ఎలా ఉంటుంది మొత్తం అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఎడారులు లేకపోతున్నారు కాబట్టి ఇప్పుడైతే ఎక్కువగా పని అయితే ఉంటుంది. అందుకు వీడియోలు అయితే వారం వారం లేట్ అయితే అవుతుంటాయి నా వీడియోలు. వీడియోలు తీయాలంటే చాలా కష్టంగా ఉంది. అందుకని అయితే ఈరోజు అయితే ఈ రూమ్ రూమ్ టూర్ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసి నచ్చితే ఇదైతే నా రూమ్ దారి, ఇది నా రూమ్ పోయే దారి ఇది. ఇదైతే దివానీ, ఇది డోర్ అయితే ఉంటుంది నాకు సైడ్లో. ఇక్కడ వచ్చేసి బట్టలు ఆరేసుకునేవి, బట్టలు ఆరేసుకుని అయితే ఇక్కడైతే ఆరేస్తాను. ఇంక ఇవి వచ్చేసి ఈ చెడిపోయినాయి రెండు అయితే చెడిపోయినాయి. ఇవైతే పక్కన అయితే వేసేసాను రెండు. ఇవైతే మంచం కింద పైన ఇద్దరు అయితే మనకు వస్తుంది మంచం మీద. ఇదైతే ఇప్పుడైతే ఎవరు లేరని నేను ఒక్కనే కదా, అందుకని అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఇవన్నీ వచ్చేసి కువైట్ వాళ్ళ సామాన్లు ఇవి. ఇంకా ఇవి వచ్చేసి నా వంట రూమ్ ఇది, ఇక్కడనే వంట చేసుకుంటాను. ఇవైతే మసాలా పొడులు అన్నీ ఇవి. ఇంక ఇది వచ్చేసి బాత్రూమ్, ఇది బాత్రూమ్ ఇది. డ్రైవర్ కంటే పెద్ద పెద్ద రూములు అయితే ఏమి ఇవ్వరు ఇక్కడ, చిన్న చిన్న రూములు అయితేనే ఇస్తారు. ఇంకొచ్చేసి నా రూమ్ అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నా రూమ్ ఇది. ఇక్కడైతే నేను అనుకుంటాను, నేను ఒక్కనే కాబట్టి డ్రైవర్ అయితే ఒక్కరినైతే నాకు ఇదైతే బెడ్ ఇది. అయితే దేవుని పటాలు కూడా ఉంటాయి నా దగ్గర. ఇంకొచ్చేసి ఫ్రిడ్జ్ అయితే కూడా ఉంది. ఫ్రిడ్జ్లో అయితే అన్నీ ఉంటాయి. నా నేను ఒక్కనే కాబట్టి మొత్తం అయితే తెచ్చుకుంటాను. ఇంక ఇవి వచ్చేసి కబోర్డ్లు అయితే నా సామాన్లు ఏమన్నా ప్రైవేట్ సామాన్లు పెట్టుకునేదానికి ఇక్కడ ఇక్కడ అయితే పెట్టుకుంటాను రెండిట్లో. ఇవి వచ్చేసి ఛార్జింగ్, ఇవి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే వైర్లు అయితే ఇవి వాడతాను. ఇవి నా బట్టలు పెట్టుకోవడానికి ఇవి. ఇక్కడ వచ్చేసి అయితే చలికాలం చలికోట్లు ఇవైతే తగిలిస్తాను. ఇక్కడైతే రోజు వేసుకునే బట్టలు అయితే తగిలిస్తాను. మొత్తానికైతే ఇది నా రూము. నేను పడుకోవడానికి ఉండడానికి అయితే కువైట్ వాళ్ళు ఇచ్చిన రూము ఇది అయితే నాకు ఇది ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, వీడియో స్కిప్ అయితే చేయకుండా. ఎవరికైతే ఇలానే ఉండదు, కొందరికైతే వేరు వేరుగా ఉంటుంది. నేను ఒక్కనే కాబట్టి నాకైతే ఇలా ఉంది. కొందరు డ్రైవర్లకైతే రేకులదైనా కానీ వేసి ఇచ్చారు కువైట్ వాళ్ళు. దాంట్లో ఉండాలంటే చాలా కష్టం ఎండాకాలం అయితే. ఇంకా నాకు వచ్చేసి ఈ పైన కనిపిస్తుంది కదా, ఇదైతే ఏసీ ఇది నాకు.
ఏసీ ఇది. ఇంకా వచ్చేసి వంట అయితే నేనే చేసుకుంటాను. చూపించాను కదా వంట రూమ్ అది, దాంట్లో అయితే వంట చేసుకుంటాను రోజు, డైలీ అయితే చేసుకుంటాను. ఇప్పుడున్న కువైట్ వాళ్ళు పార్టీలు ఉన్నప్పుడు ఇంట్లోంచి అయితే ఇస్తారు, ఆ రోజు అయితే చేసుకోను. మిగతా రోజులు అన్ని రోజులు నేనే వంట అయితే చేసుకుంటాను. నాకైతే బియ్యము, నూనె, కోళ్ళు అయితే ఇచ్చారు ఇంట్లోంచి కువైట్ వాళ్ళు. ఇంకా మిగతా కూరగాయలన్నీ నేను తెచ్చుకొని మొత్తం అయితే చేసుకుంటాను. మసాలా పొడులు కానీ మిగతా ఏదైనా మన ఇండియా ఇండియా కూరగాయలు కానీ ప్రతి ఒక్కటి అయితే నేనే తెచ్చుకొని నా సొంతంగా నేనే చేసుకుంటాను. మా బాబా అయితే దానికైతే ఓ పది దినార్లు అయితే నాకైతే ఎక్స్ట్రా ఇస్తాడు. నా రూమ్ టూర్ వీడియో నచ్చినట్లయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఒక డ్రైవర్కి అయితే ఎలా ఉంటుందో చూడండి. ఇది వచ్చేసి బయటికి పోవడానికి ఇలా ఫస్ట్లో చూపించాను కదా, ఇలా బయటకు వచ్చేయాలి. ఇది వచ్చేసి కువైట్ వాళ్ళు చెప్పులు ఉడుచుకోవడానికి ఇది ఎంత అయితే వాడతారు. చెప్ సామాన్లు పెట్టుకోవడానికి ఇక్కడ అంతా అయితే పెట్టుకుంటారు సామాన్లు. ఇవి వచ్చేసి రోజు పైప్ కడుగుతూ ఉంటారు కదా, అది ఇది బండ్లు కడుగుతూ ఉంటాం కదా, ఆ పైప్ అయితే ఇది అక్కడ వరకు అయితే ఉంది, మధుర వరకు. అయితే నేను ఉండే ఇల్లు ఇది. కువైట్ వాళ్ళు ఇల్లు అయితే చూపించకూడదు ఎక్కువ, ఒకవేళ వాళ్ళు చూస్తే ప్రాబ్లం అవుతుందని చూపించడం లేదు. నేను ఉండే ఇషారా ఇది. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి ఎన్నో వీడియోలు అయితే తీస్తుంటాను కువైట్ నుండి.